Welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన వీడియోలో పచ్చి మెత్తళ్ళు ఫ్రై చేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో పచ్చి మెత్తళ్ళతో కర్రీ చేశాను కదా, ఇప్పుడు ఈ పచ్చి మెత్తళ్ళతో ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో నేను చేసి మీకు చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ పచ్చి మెత్తల్ని క్లీన్ చేసి ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలాలు చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ అండి. ఒక అర స్పూను ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ మైదా అండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ మసాలా ఈ ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకుందాం. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ మసాలా అంతా ఈ చేపలకు పట్టేటట్లు మంచిగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది మీ ఆప్షన్ అండి, మా టేస్ట్కి తగినట్లుగా నేను వేసాను. ఉప్పు కారం చూసుకొని మీకు తగినట్లుగా మీరు వేసుకోండి. చూశారు కదండి, ఇలా ముక్కలకి చక్కగా పట్టించాను. ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుందాం మూత పెట్టుకొని. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి. చూశారు కదా, చక్కగా మసాలా పట్టి ఫ్లేవర్ బాగుందన్నమాట. ఇప్పుడు ఈ ఫిష్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మీడియం మంట పెట్టుకొని వేసుకోండి, సరిపోతుంది. ఒకే చోట కుప్పగా వేయకుండా విడివిడిగా ఎలా వచ్చేటట్లుగా వేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయండి. ఓకే అండి, ఆయిల్లో వేసేసుకున్నాం కదా. కొంచెం ఫ్రై అయ్యే వరకు గరిటె పెట్టి అసలు తిప్పొద్దండి. కొంచెం రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత మాత్రమే తిప్పి వేసుకోవాలి మళ్ళీ, లేకపోతే ముక్కలుగా విరిగిపోతాయండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి చూశారు కదా, ఎలా కొంచెం గట్టిపడ్డాయి అన్నమాట. ఇప్పుడు తిప్పుకుంటే ముక్కలు అవ్వకుండా చక్కగా పీసెస్ అలాగే ఉంటాయి మంచిగా. చూస్తున్నారు కదా, ఎలా నిదానంగా తిప్పుకోండి. అండి, చూశారు కదా, చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి, తీసేసుకుందాము.
ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి నిదానంగా. ఇలా ఫిష్ని మొత్తాన్ని ఫ్రై చేసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి కూడా చిన్న ఘాటులాగా పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. కేర్ఫుల్గా కొంచెం ఫ్రై చేసుకోండి. చిన్న ఘాటు పెట్టుకుంటే అప్పుడు పేలవండి, మంచిగా ఫ్రై అవుతాయి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు కూడా ఇందులో ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, కలర్ఫుల్గా ఉంది. చక్కగా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు అనమాట. సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.